అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు కరివేపాకు పచ్చడి చేసుకున్నామండి. చాలా హెల్దీ పచ్చడి అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి ఈ పచ్చడి వల్ల. ఎలాగ ఇంట్లో కరివేపాకు ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఒక గుప్పుడు కరివేపాకులు చేసుకోండి, వారానికి పది రోజులకి తినండి, చాలా మంచిది. కంటి చూపుకు కూడా చాలా మంచిది. షుగరు బీపీ ఉన్నవాళ్ళు కూడా అందరూ తినొచ్చండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి జుట్టు కూడా పెరుగుతుందండి. కరివేపాకు బాగా తిని తింటే జుట్టు కూడా బాగా దృఢంగా పెరుగుతుందండి. అంత మంచి బెనిఫిట్లు ఉన్నాయండి ఈ కరివేపాకు వలన. చాలా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి, మీ లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. సుధా కిచెన్ ఛానల్లో పెట్టానండి, ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి. కింద లింక్ పెడతాను మీకు, ఒకసారి చూడండి ఎలా తయారు చేశానో చూడండి. హెల్దీ పచ్చడి రోటీలోకి, చపాతీలోకి, ముఖ్యంగా అన్నంలోకి, దోశ టిఫిన్లోకి అన్నిట్లో కూడా బాగుంటుందండి. నేనైతే బెల్లం వేసుకున్నానండి, చాలా బాగుంటుంది. మీకు బెల్లం ఇష్టం లేకపోతే వద్దండి, బెల్లం కూడా ఐరన్ కదండి, తినవచ్చండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.